Ongole MLA Balineni Srinivasa Reddy గారు గత 3-4 రోజులుగా ఎక్కడ లేని హడావుడి చేస్తూ ఉన్నాడు. మొన్నటికి మొన్న 25వ తారీఖు లేకపోతే నెలాఖరులో సీఎం సభని నిర్వహించి ఒంగోలులో 25,000 పట్టాలు మంజూరు చేస్తామని చెప్పేసి అన్నాడు. మరి ఈలోపే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే అనర్హులకి పట్టాలు మంజూరు చేస్తూ ఉన్నారు. మరి ఎమ్మెల్యే మీద ఆ భూములకు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పేసి కూడా కోర్టులో పిల్లి వేయటం జరిగింది. ఆ పిల్లి మీద కూడా ఎంక్వైరీ నడుస్తూ ఉంది. మరి ఉన్న పలంగా నిన్న ఆయన చెప్పాడు, మేము అనర్హులకి ఎవరికి కూడా ఒక పట్టా కూడా మేము ఇవ్వలేదు, మరి నిరూపిస్తే నా రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పేసి ఆయన నిన్న ప్రెస్ మీట్లో చెప్పినటువంటి మాట ప్రజలందరి ముందు. అయ్యా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు హడావుడిగా 25 నెలాఖరు కన్నోళ్ళు 20వ తారీఖునే తీసుకొచ్చి సీఎం కార్యక్రమం పెడతా ఉన్నారు. దేనికంటే మీరు ఈ పట్టాల పంపిణీ విషయంలో అక్రమాలకి, అన్యాయాలకి, అనర్హులకి మీరు ఈ పట్టాలు పంపిణీ చేస్తున్నారనే దానికి ఒక నిదర్శనం. మీరు సచివాలయాల్లో ధృవీకరణ పత్రాలు మంజూరు చేయడం జరిగింది. ఎవరైతే అర్హులైనటువంటి పేదలు ఉన్నారో, పట్టాలు లేనటువంటి వాళ్ళు, ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగానే ఎవరెవరికి ఇవ్వాలనే దాన్ని అవన్నీ కూడా సేకరించి, వాళ్ళ లిస్టులన్నీ సేకరించి ధృవీకరణ పత్రాలు కూడా సిద్ధం చేశారు. మరి ఈరోజు నిన్న కోర్టులో పిల్లేసినటువంటి సందర్భంలో ఈరోజు సచివాలయాలన్నింటిలో కూడా డిలీషన్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే ఏదైతే ధృవీకరణ పత్రాలు వీళ్ళు అర్హులు అని చెప్పేసి మీరు ప్రకటించారో, మరి వాటిలో దాదాపు ఒక్కొక్క సెక్రటరియట్లో, సచివాలయంలో దగ్గర దగ్గర 50 నుంచి 100, అంటే ఎన్ని సచివాలయాలు ఉన్నాయో చూడండి. దాదాపు ఇప్పటికే 4,000 నుంచి 5,000 డిలీషన్స్ ధృవీకరణ పత్రాలు వీళ్ళు అనర్హులు అని చెప్పి తేల్చి సచివాలయాలలోనే వాటిని డిలీట్ చేయడం మొదలుపెట్టారు. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పినటువంటి మాటకి కట్టుబడి ఉంటారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. బాలినేని శ్రీనివాసరెడ్డికి తెలియకుండానే మరి డిలీషన్స్ జరుగుతున్నాయా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి తెలియకుండానే ఈ ధృవీకరణ పత్రాలు సిద్ధమయ్యాయా అని చెప్పేసి మేము ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ నుంచి అడుగుతా ఉన్నాము. మీరు ఇప్పటికైనా సరే అర్హులైనటువంటి వాళ్ళకి పట్టాలు మంజూరు చేయాలని చెప్పేసి, న్యాయంగా ఎవరైతే మీరు 25,000 పట్టాలు మీరు మంజూరు చేయదలుచుకున్నారో ఆ 25,000 పట్టాలకు కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఇదిగో మేము పలానా వాళ్ళకి మేము ఈ పట్టాలు ఇస్తున్నామని చెప్పేసి బహిరంగంగా శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా సరే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రజల్ని మోసం చేయడం మానుకోవాలని, హడావుడిగా ఈ 5 సంవత్సరాలు నిద్రపోయి మరి ఇప్పటికిప్పుడు 10 రోజుల్లో నోటిఫికేషన్ షెడ్యూల్ రిలీజ్ అవుతున్నటువంటి తరుణంలో సీఎం సభని హడావుడిగా అధికారుల చేత మరి దాన్ని సిద్ధం చేయాలని చెప్పేసి ఆయన చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ 4 రోజుల్లో రోడ్లు రెడీ అవుతాయా, కాలువలు రెడీ అవుతాయా, లేకపోతే పట్టాలు రెడీ అవుతాయా? మీరు ముందుగానే అక్రమంగా అనర్హులందరి పేర్లు కూడా రాసుకొని వాళ్ళందరి పేర్ల మీద పట్టాలు రెడీ చేసుకొని మీరు ఇవ్వటానికి సిద్ధమయ్యారు తప్ప దాంట్లో సచ్చీలంగా కానీ అర్హులైనటువంటి వాళ్ళు అతి తక్కువ మందే ఉన్నారు. కనుక దీని మీద కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ పట్టాల విషయంలో కోర్టు జోక్యం చేసుకొని ఇమీడియట్గా అర్హులైన వాళ్ళకి ఇవ్వాలి. అన్యాయాలు అక్రమాలు జరిగితే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే విఆర్ఓలు ఉన్నారో లేకపోతే ఎంఆర్ఓలు ఉన్నారో దీంట్లో ఎవరెవరికి భాగస్వామిని ఉందో వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము కోర్టుకు కూడా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము కోర్టుకు కూడా వెళ్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ.